Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం అధిక రక్తపోటు చాప కింద నీరులా వ్యాపిస్తోంది. అధిక రక్తపోటుకు కొన్ని మార్పులు కారణమవుతుంటాయి. ముఖ్యంగా స్థూలకాయం, నిద్రలేమి, ఉప్పు అధికంగా తీసుకోవటం, వ్యాయామం చేయకపోవటం, ఒత్తిడి, గర్భనిరోధక మాత్రలు, నొప్పి నివారణలు ఎక్కువగా వినియోగించటం ఇలాంటివి ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. దీనివల్ల గుండెపోటు, కిడ్నీ సమస్యలు ఇలాంటి ప్రాణాంతక వ్యాధుల బారిన పడే అవకాశము లేకపోలేదు. కాబట్టి ఎప్పటికప్పుడు బీపీ చెక్ చేయించుకుంటూ దాన్ని అదుపులో ఉంచుకోవటానికి కొన్ని ఆహార చిట్కాలు పాటించడం మంచిది. వాటిలో మొదటిది పుచ్చకాయ గింజలు. పుచ్చకాయలు శరీరం డీహైడ్రేషన్కి గురికాకుండా కాపాడతాయి. పుచ్చకాయ గింజలు రక్తపోటును అదుపులో ఉంచుతుంది. పుచ్చకాయ గింజలు, గసగసాలు సమపాళ్లలో మిక్సీ చేసుకుని ప్రతిరోజు పరగడుపున ఒక చెంచా చొప్పున తింటే మంచి ఫలితం ఉంటుంది. రెండవది మెంతులు. 2 చెంచాల మెంతుల్ని నీటిలో వేసి మరిగించాలి. చల్లారాక వడకట్టి తాగాలి. మెంతుల్లో అధికంగా ఉండే పొటాషియం, ఫైబర్ వంటివి అధిక రక్తపోటు నుంచి ఉపశమనం కలిగించడంలో తోడ్పడతాయి. మూడవది తేనె. తేనె కూడా అధిక రక్తపోటు నుంచి విముక్తి కలిగించడంలో దోహదం చేస్తుంది. ఇందుకోసం రోజు పరగడుపున 2 చెంచాల తేనె తీసుకోవటం మంచిది. అరటిపండు. అలాగే రోజుకు 2 అరటి పండ్లు తినటం, అల్లాన్ని రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవటం, కూరల్లో ఉప్పు తగ్గించటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం ఇలాంటివన్నీ అధిక రక్తపోటును తగ్గించడంలో సహకరిస్తాయి. Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఈసారి ఐఎఫ్ఎస్ ఫలితాల్లో అమ్మాయిలే టాపర్లుగా నిలిచారు. వారిలో అఖిల భారత స్థాయిలో తొలి ర్యాంకు సాధించిన కనిక అనాబ్ చాలా స్పెషల్. ఎందుకంటే 3 ఏళ్లు కష్టపడి సివిల్స్ రాస్తే ఘోరంగా ఫెయిల్ అయింది. కట్ చేస్తే యూపీఎస్సీ ఐఎఫ్ఎస్ ఫలితాలు అఖిల భారత స్థాయిలో తొలి ర్యాంక్ సాధించింది. రాంచీకి చెందిన కనిక అనాబ్ బీఎస్సీ జువాలజీ చేసిన తర్వాత ఢిల్లీలోని జేఎన్యూలో ఎన్విరాన్మెంటల్ సైన్స్లో పీజీ చేసింది. అక్కడే ఆమె సివిల్స్ లక్ష్యం పెట్టుకుంది. అయితే అందరిలా కోచింగ్ సంస్థలో చేరాలనుకోలేదు. సొంతంగా ప్రయత్నించాలనుకుని కేవలం లైబ్రరీలు, యూట్యూబ్, ఆన్లైన్లో సమాచారంతో ప్రిపేర్ అయింది. కానీ ఫెయిల్ అయింది. తొలిసారి విఫలమైనా పట్టించుకోలేదు. రెండోసారి మాత్రం దేశం అభివృద్ధి చెందడం అంటే టెక్నాలజీ దిశగా ముందుకు వెళ్తే సరిపోదు, అడవులను సంరక్షించుకోవాలని గ్రహించింది. అందుకే ఐఎఫ్ఎస్ పైన దృష్టి పెట్టింది. రెండూ ఒకేసారి రాసి సివిల్స్లో విఫలమైన ఐఎఫ్ఎస్లో ర్యాంకు సాధించి అఖిల భారత స్థాయిలో తొలి ర్యాంకు సాధించింది.